ఈ ప్రపంచంలో ఎవ్వడు ఏది కూడా మనకి ఫ్రీగా ఇవ్వడండి బాబు అంటే నమ్మరు కదా చాలామంది. ఓ చిన్న పిట్టకథ చెప్తాను. పిట్టకథ కాదు, జంతువుల కథే. ఒకడు మనలాంటోడే ఒక టౌన్లో ఒక వంద కోట్లు ఖర్చు పెట్టి జూ పెట్టాడండి. జూ అంటే రకరకాలైన జంతువులను తీసుకొచ్చి మంచి హడావిడిగా బ్రహ్మాండంగా పెట్టాడు. చూసిన వాళ్ళంతా పిచ్చి అనుకున్నారు, ఏంటి వీడు ప్రైవేట్ జూ పెడుతున్నాడు, జనం ఎవరైనా వస్తారా అని. ముందు మూడు వందలు పెట్టాడండి టికెట్, ఒక్కడు కూడా వెళ్ళలేదు. రెండు వందలు తగ్గించాడు, అప్పటికి వంద రూపాయలు పెట్టాడు, అప్పటికి వెళ్ళలేదండి. ఫ్రీ అన్నాడు, అంతే. ఇంకా పొలోమని వెళ్ళిపోయారు అందరూ కూడా జూలోకి. జూలో జంతువులన్నీ వదిలేసి, అంటే జంతువులు అటే వాటి ఎన్క్లోజర్స్లో ఉంటాయి కదా, వాటన్నిటిని బయటకు వదిలేసి జనం ఉండంగానే జనం బయటికి వెళ్ళడానికి టికెట్ పెట్టాడండి. అప్పుడు వచ్చేసింది ఆ డబ్బంతా వాడికి వచ్చేసిందండి, ఒక్క సింగిల్ షాట్లోనే వచ్చేసింది. అంటే చెప్పుకోవడానికి కాస్త సిల్లీగా ఉంటుంది కానీ మన ఫ్రీలన్నీ కూడా ఇలాగే ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్పోర్ట్లో lounge card free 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 అంటాం కదా, ఫ్రీ వైఫై, హాయిగా రిక్లైనర్లో పడుకోవచ్చు, కూల్ డ్రింకులు ఇస్తారు, పిజ్జాలు బర్గర్లు ఇస్తారు, కొన్ని చోట్లయితే స్పా ఫెసిలిటీ కూడా ఉంటుంది కదా, ఇంకా చాలా ఉంటాయి చాలా ఉంటాయి, ఏదో పిండి కొద్దీ రొట్టె అన్నట్టుగా అదంతా ఫ్రీ అనుకుంటామండి మనం. కానీ ఒకసారి చెక్ చేసుకోండి, మహా అయితే డొమెస్టిక్లో ఆరు వందల నుంచి పన్నెండు వందలు, ఇంటర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అయితే దీనికి రెట్టింపు మూడు రెట్లు అవుతుందండి ఖర్చు. కానీ ఆ కార్డు మీద వాడు మన దగ్గర లాగేసేది ఎంతో తెలుసా? ఎలా లాగేస్తాడో తెలుసా మీకు? ప్రీమియం అండి. అంటే ప్రీమియం కార్డులో ఉన్న వాళ్ళకే ఈ ఫెసిలిటీ ఉంటుందనేది మీలో ఎంతమందికి తెలుసు? ఓకే, ప్రీమియం ఛార్జెస్ ఎంతో తెలుసా? మీరు బ్యాంకుకి ప్రీమియం ఛార్జెస్ ఎంత పే చేస్తున్నారో తెలుసా? ఓకే, అసలు ప్రీమియం కార్డు ఎందుకు ఎందుకు అనేది తెలుసా మీకు? సో ప్రీమియంలో ఉన్నవాడు ఎంత ఖర్చు పెడితేనే ఈ ఫెసిలిటీస్ అన్నీ ఇస్తానంటాడండి. వీడు మనకి ఇక్కడ ఇచ్చేది వెయ్యి, వాడు దొబ్బేది నాలుగైదు వేలు ఉంటాయండి. ఏది మర్చెంట్స్ దగ్గర రకరకాలవి కొంటాం కదా వాటి మీద. మరి ప్రీమియం ఫీజు అండి, ప్రీమియం ఫీజు ఆ ఫీజు తీసేస్తూ ఉంటాడు. మరి యాన్యువల్ ఫీజుల దగ్గర నుంచి ఇంకా చాలా ఉంటాయి. వాడు ఏదో మనకు ఫ్రీగా చేసేస్తున్నాడు అనుకుంటాం. ఇక్కడ ఈ ఫెసిలిటీ ఇవ్వడం ద్వారా ఎయిర్పోర్ట్లో అబ్బా ఫ్రీగా హాయిగా ఉన్నాం అనే దాని ద్వారా ఒక సైకాలజీతో సైకలాజికల్ గేమ్ ఆడతాడండి. ఇక్కడ సైకాలజీని ఎకనామిక్స్ని మిక్స్ చేస్తారు ఈ పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు, గుర్తుంచుకోండి. మనం ఆ బ్యాంకుకు లాయల్గా ఉంటాం, ఏది హెచ్డిఎఫ్సి ఐసిఐసిఐ దగ్గర నుంచి ఇదంతా, ఓ పక్క నుంచేమో cards, master card, Visa card, ఆ కార్డు ఈ కార్డు అని చెప్పి. ఇక్కడ మనకి తెలియని విషయం ఏంటంటే అందరం కూడా వెర్రి గొర్రెలు లాంటి వాళ్ళమే, బుట్టలో పడుతూనే ఉంటాం. సో ఎవడైనా ఏదైనా ఫ్రీ అన్నాడంటే, ముఖ్యంగా ఎంఎన్సీ కంపెనీలు ఫ్రీ అన్నాయి అంటే దాని వెనకాల కొన్ని లాజిక్స్ ఉంటాయి. మన ఎమోషన్స్తో వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, మనతో ఆడుకుంటున్నారు అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. ఏమంటారు? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇంకా ఇంకా ఏమైనా మీకు కొత్త విషయాలు తెలిస్తే అవి కూడా షేర్ చేయండి, పంచుకోండి.